హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం క్విక్గా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోనే కొబ్బరి పచ్చడి తయారు చేద్దాం. కొబ్బరిని సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు, పుట్నాల పప్పు, రుచికి తగ్గట్టు ఉప్పు, ఉంటే కొత్తిమీర పుదీనా తరుగును కూడా వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకుని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పోపును వేసుకుందాం. కడాయిలో నూనె పెట్టి హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని, కరివేపాకు, పసుపు, ఎండుమిర్చి వేసుకుని సింపుల్గా పోపుని వేసుకొని గ్రైండ్ చేసిన చట్నీ మిశ్రమంలో వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని దోశతో కానీ ఇడ్లీతో కానీ సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.